Hello guys, welcome back to Mahi73vlogs. ఈసారి అయితే లెనోవో ట్యాబ్ అయితే తీసుకున్నానండి. Lenovo tab M10. ఇది ప్రైస్ ఎలా ఉంది, దేనికి దేనికి యూస్ చేస్తారు, పర్ఫార్మెన్స్ ఎలా ఉందో అయితే చూద్దాం ఈ వీడియోలో. ఇది వచ్చి ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టానండి. ట్యాబ్ బాగానే ఉంది, ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. ప్రైస్ అయితే లాస్ట్లో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో 500 సబ్స్క్రైబర్స్ అయితే దగ్గరగా ఉన్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో చూసే ప్రతి ఒక్కరు. వీడియోలోకి వెళ్తే లెనోవో ట్యాబ్ అండి. ఇది విత్ సిమ్ అండ్ వైఫైతో వర్క్ అవుతుంది. Lenovo M10 tab అండి. ఇది వచ్చి 4 GB RAM, 128 GB internal, 5000 battery capacity అండి, mAh. So charging కూడా బెటర్గానే ఉంది. సో ఇది పర్పస్కి వచ్చి యూట్యూబర్స్కి, స్టూడెంట్స్కి, గేమర్స్కి అయితే బాగా వర్క్ అవుతుందండి. గేమర్స్ కంటే 4 GB RAM కాబట్టి కొంచెం స్లోగా ఉండొచ్చు ప్రాసెసింగ్, కాకపోతే వర్కింగ్ అయితే బాగానే ఉందండి. గేమింగ్కి మాత్రం అయితే కొంచెం లోగా ఉంటుంది. రిమైనింగ్ స్టడీ పర్పస్ కానీ యూట్యూబర్స్కి అయితే వీడియోస్ చేస్తుంటారు కదా, సో ల్యాప్టాప్ కన్నా ట్యాబ్ అయితే బెటర్ అండి. ఎందుకంటే ఇది మూవబుల్కి బాగుంటుంది, ఎక్కడికి వెళ్ళినా చేతిలో పెట్టుకొని తీసుకెళ్ళిపోవచ్చు. అదే ట్యాబ్ ల్యాప్టాప్ అయితే అనుకోండి, బ్యాగ్ పెట్టుకుని దాన్ని కొంచెం కేరింగ్ అయితే ఎక్కువ తీసుకోవచ్చు. దీనికి అలాంటిది అయితే ఏం అవసరం లేదు. ఓపెన్ అయితే చేద్దాము. ఈ ట్యాబ్ వచ్చి మా సాయికి అయితే తీసుకున్నాము. స్కూల్స్లో వాడికి వర్క్స్ ఇస్తున్నారంట, వాడు చదువుకోవాలని ఈ ట్యాబ్ అయితే తీయించాము. మొబైల్ కన్నా ట్యాబ్ బెటర్ అని. బాగుందండి ఈ ట్యాబ్ అయితే, యూస్ఫుల్ అండి. ఈ రేట్లో మనం పెట్టిన దానికి ఇది వర్తబుల్ అండి ఆ కాస్ట్కి. ఇది వచ్చి ఆఫర్స్లో ఉన్నప్పుడు తీసుకున్నాము ఫ్లిప్కార్ట్లో, గోడ్ సేల్ వదిలేరు కదా, అప్పుడే తీసాము దీన్ని కూడా. సో ఐఫోన్తో పాటు ఇది కూడా తీసుకున్నామండి అప్పుడే. ప్రైస్ వచ్చి చాలా తక్కువ అండి. ఈ ప్రైస్లో ఇది వచ్చి ఎంతో బెటర్గా ఉంది. సో ఇది ట్యాబ్ అయితే ఓవరాల్గా కలర్ వచ్చి బ్లూ అండి, నావీ బ్లూ వస్తుంది కలర్. దీనికి ఆన్ బటన్ వచ్చి పైన ఉంటుంది, సైడ్స్లో మన మొబైల్ లాగా సైడ్స్లో ఉండదు, పైన ఉంటుంది. సో ఆన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడు ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మీరు ఆన్లైన్లో ఏదైనా ఎలక్ట్రిక్ పర్చేస్ చేస్తున్నారు అంటే, మెయిన్గా మొబైల్స్ చేస్తున్నారంటే బాక్స్ ఓపెనింగ్ అయితే పెట్టుకోండి ఇక అతని దగ్గరే. ఎందుకంటే కొంతమందికి ఒకసారి ల్యాప్టాప్స్ వర్క్ అవ్వవు, ఆన్ అవ్వవు, డిస్ప్లేస్ పగిలిపోయి ఉంటాయి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. ఒకసారి వాళ్ళ దగ్గరే ఆన్ చేసి మీరు ట్యాబ్ని అయితే తెచ్చుకోండి. నేను అదే చేస్తాను. సో అక్కడ ఆన్ చేసాం కాబట్టి స్క్రీన్ మీద గిర్రలు అయితే పడ్డాయండి, అది మరకల్లాగా కనిపిస్తున్నాయి కదా అది. సో ఇది ఆన్ చేయగానే ఈ విధంగా వస్తుంది మనకి ట్యాబ్. సో అన్ని యాప్స్ అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. సో ఇది ట్యాబ్ కొని 2 డేస్ అయింది, వీడియో తీయడం మర్చిపోయాను. సో అందుకని మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఆల్రెడీ మా వాళ్ళు పిల్లలు కదా, అప్పుడే టెంపుల్ రన్ గేమ్స్ అన్నీ ఇన్స్టాల్ చేసేసారు.
మనం పెట్టే ఈ బడ్జెట్కి ఇదైతే వర్తబుల్ అండి. దీని ప్రైస్ అయితే 16,000 అండి ఈ ట్యాబ్ వచ్చి. సో దీంతోపాటు అలానే పౌచ్ కూడా తీసేసుకున్నాము. దీనికి 16,000 అంటే బెటర్ అండి. 16,000కి మొబైల్ కూడా రాదు. 4 GB RAM, 128 GB internal అండి. వర్తబుల్ అండి ఆ ప్రైస్కి. మనకి వర్కింగ్కి, ప్రాసెసింగ్ అయితే స్టూడెంట్స్కి కాబట్టి బాగుందండి. 16,000 ఇది ప్రైస్ వచ్చి. సో దాంతోపాటు ఈ పౌచ్ వచ్చి ఒక 250 పడిందండి. ఆన్లైన్లోనే తీసుకున్నాము. సో ఇంకొకటి ఏంటంటే ఇది వచ్చి పౌచ్ చేసిన తర్వాత లుకింగ్ అయితే బాగుంటుందండి ట్యాబ్. అలాగే స్క్రీన్ టెంపర్ గ్లాస్ అన్నీ ఏం చేసాను, ఎందుకంటే సేఫ్టీ పర్పస్ ఇంపార్టెంట్ కదా కిడ్స్కి అయితే. ఇది అండి ఓవరాల్గా ఈ ట్యాబ్ గురించి అయితే. మీరు కూడా ఒకవేళ పర్చేస్ చేయాలంటే ఆఫర్స్ ఉన్నప్పుడే పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఈ ట్యాబ్ 20,000 ఉందండి. సో ఇప్పుడైతే తీసుకోవద్దండి. ఇంకోటి ఏంటంటే ఈ ట్యాబ్ని ల్యాప్టాప్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. సో అందుకని మేమైతే ఈ కీప్యాడ్ అయితే కొన్నాము, wireless keypad, Bluetooth connection. So ఈ ప్యాడ్ అయితే ఇందులో కనెక్ట్ చేసుకొని యూజ్ అయితే చేసుకోవచ్చండి. బాగుంది ఇది. నిజంగానే నేను కూడా అనుకోలేదు, చాలా బాగుంది, చాలా వర్క్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఆ ట్యాబ్ వచ్చి ఆ కీబోర్డ్లో సెట్ చేసేయచ్చు ఈ విధంగా. సో సెట్ చేసుకొని యూజ్ చేసుకోవడమే. అంటే టచ్ కన్నా కీబోర్డ్ కూడా అలవాటు అవుతుంది మనకి. సో ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్స్లో అయితే కామెంట్ చేసేయండి. Thank you for watching. జై హింద్.